కరకరలాడుతూ ఉండాలి. పప్పులు కూడా వేయండి, పప్పులు ఇంకా తగ్గినాయి. మీరేం కొనుక్కురావట్లేదు. వీళ్ళు ప్యాకింగ్ బ్యాచా? వస్తున్నారే బాబు ఆపేసా. అయినా మీరు ఫీలింగ్ ఎందుకు?
ఓ 50 కేజీలు తెప్పిస్తే రేపు ఎక్కువ మంది వచ్చారు.
ఇవాళ పండగ ఇవ్వాలి వీళ్ళకి. వదిలిపెట్టలేం కదా. బ్యాంకు పోతుంది, అక్కడ మాట్లాను, అక్కడ ప్రజలను దూరం అయిపోండా. అయినా కాటా పెట్టక్కర్లే, ఇన్ని లెక్క వస్తే ఆ లెక్క వేసేసి వెళ్ళిపోద్ది. మనం ఏమన్నా నమ్ముతున్నామా? అనమాట. చిన్న చిన్నగా కూడా ఉంచొద్దు, సరిపడా ఉండేట్టుగా ఉండాలి.
ఇది బగ్గిది.
బగీరా విష్ణు గారు, అనిల్.
బాబు గారు వెళ్ళిపోయారా? బాబు గారు వెళ్ళిపోయారా?
ఏ బాబు
ఏదో ఫోన్ చేశారు
అది స్టాఫ్ కూడా కలిపి పెట్టింది.
వెళ్ళిపోయారా?
అది ఒకసారి అయితే క్రాస్ చెక్ చేయాలి సార్. అనుకున్నాం 4 crores ఉంది. అలాగే.
ఈవెంట్ అక్క నువ్వు?
ఆ ఎల్లో కలర్ ఉంది తీసుకో, బాగున్నాయి.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, చింతమనేని నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, కూటమి ఐక్యత.
జై తెలుగుదేశం. పేదల మనిషి చింతమనేని నాయకత్వం, పేదల మనిషి చింతమనేని నాయకత్వం, పేదల మనిషి చింతమనేని నాయకత్వం. కూటమి ఐక్యత. కూటమి ఐక్యత, కూటమి.
గడప తొక్కిన ప్రతి వారి కడుపు నింపేను. నిత్య అన్నదానమే తన ఇంట జరిగేను. వక్రమార్కుల పాలిట తను ఉక్కు పాదౌరా. అందుకే అమ్మ నిందలెన్నో మోపినారు కదరా. దెందులూరు జనమందరి నిజ బంధువు తానేరా. చెంగు సైరను ఊతాడు అదిగో పులి బిడ్డ. దెందులూరు ఎప్పుడైనా ఎగిసిపడ్డది ఏలూరు దళము, ప్రభాకరుడి ప్రభంజనం. దెందులూరు ముందుకు వచ్చే అన్నదే ఇక జయం జయం.
క్రిస్మస్ నుండి ఎవరైతే వాళ్ళ కుటుంబంలో, మా కుటుంబంలో అన్నని కానీ, తండ్రిని కానీ, చెల్లిని కానీ, తల్లిని కానీ, తమ్ముడిని కానీ, తాతను కానీ, మామను కానీ కోల్పోయామో ఆ కుటుంబాలన్నింటినీ కూడా దెందులూరు నియోజకవర్గంలో మా నాయకులు, మా కార్యకర్తలు, మా సచివాలయ సిబ్బంది, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, అధికారులు అందరి సహకారంతో వాళ్ళ కుటుంబాలన్నింటినీ కూడా గుర్తించాం. ప్రతి కుటుంబానికి మరి క్రిస్మస్ అంటే సంవత్సరంలో ఒక్కసారి వచ్చేది, న్యూ ఇయర్, అదేవిధంగా సంక్రాంతి, ఈ మూడిట్లో ఏది హెచ్చు ఏది తక్కువ అంటే మనం ఎవరం కూడా దాన్ని చెప్పలేం. అలాంటి మూడు పండగల్లో వాళ్ళు బాధంతో కుటుంబాలు ఉండకూడదని ఆ కుటుంబాలు, వాళ్ళ తాలూకా ఉన్నటువంటి పిల్లలు, వాళ్ళ తాలూకా ఉన్నటువంటి వారసులు వాళ్ళందరినీ కూడా మరి ఏకకాలంలో మా సిబ్బంది కానీ మా నాయకులు కానీ గుర్తించారు. ఏ ఒక్క కుటుంబాన్ని, ఏ ఒక్క వైఎస్ఆర్ పార్టీ కుటుంబం అయినా సరే వేరుగా చూడకుండా, వాళ్ళకి కూడా బాధ అనేది పార్టీలు బట్టి రాదు కాబట్టి వాళ్ళని కూడా గుర్తించి ప్రతి కుటుంబానికి 1 కేజీ అరిసెల్ని, అర కేజీ చెక్కలో హాట్ని గిఫ్ట్గా పట్టుకెళ్ళి క్రిస్మస్ కానుగ్గా, న్యూ ఇయర్ కానుగ్గా, సంక్రాంతి కానుగ్గా మా నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది వాళ్ళ ఇళ్ళకి అందజేయాలని చెప్పి మా నియోజకవర్గంలో మేము నిర్ణయించుకున్నాం. దాన్ని మన క్రిస్మస్ నుంచే కొద్ది కొద్దిగా ప్రారంభించాం. ఇప్పటికీ 1000 కుటుంబాలకు పైచిలుక ఇచ్చేయడం జరిగింది. ఇంకా 3000 కుటుంబాలకి ఈ 10 రోజుల్లో, 15 రోజుల్లో అందజేయవలసినటువంటి అవసరం, బాధ్యత మా మీద ఉంది. మా నాయకులు కానీ, మా కార్యకర్తలు కానీ, మా సచివాలయ సిబ్బంది కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ అంతా ఏకతాటి మీదకి వచ్చి వాళ్ళ పిల్లలు ఎక్కడున్నా, మా నియోజకవర్గంలో ఉన్నా, పక్కన ఉన్నా సరే తీసుకెళ్ళి పక్క నియోజకవర్గంలో ఉన్నా సరే అందజేయవలసిందిగా మా నాయకుల్ని, కార్యకర్తల్ని, సచివాలయ సిబ్బందిని కోరుకుంటూ, మరి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏ మండలానికి ఆ మండలమే, ఏ క్లస్టర్కి ఆ క్లస్టరే మీరందరూ భాగస్వాములై పురమాయించినటువంటి సీనియర్ నాయకులకి, మండల పార్టీ అధ్యక్షులకి, బ్యాంక్ అధ్యక్షులకి, గ్రామ పార్టీలో ఉన్నటువంటి బూత్ కమిటీ కన్వీనర్ దగ్గర నుండి ఈనాడు నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. నా స్థాయి వరకు కూడా మరి మా నాయకులకి, మా కార్యకర్తలకి, మా వాళ్ళకి మా వాళ్ళే చాటు తప్ప మరెవరూ మాకు చాటు కారు. మా అమ్మ ఎవరైతే కాలం చేశారో మా చుట్టాలు, మాకు కావాల్సిన వాళ్ళు మాకు తెచ్చి మా ఇళ్ళకాడిచ్చేవాళ్ళు. అందుకని మనం నియోజకవర్గంలో ఉన్నాం కాబట్టి నియోజకవర్గం వాళ్ళందరూ నా పిల్లలు, నాకంటే పెద్దోళ్ళు, చిన్నోళ్ళు కాబట్టి వాళ్ళందరూ కూడా నేను ఇవ్వాలనుకునే ఇచ్చా, అంతే తప్ప దీని మీద ఏమీ వేరే ఉద్దేశం లేదు. ఇప్పుడు కూడా వాళ్ళంతా మా కుటుంబం అని మేమందరం ఇస్తున్నాం. ఓకే, అంతా నియోజకవర్గం కుటుంబం అంటున్నా, మా వైఎస్ఆర్ వాళ్ళు కూడా ఇమ్మంటున్నా, వైఎస్ఆర్ వాళ్ళు కూడా పని కట్టుకుని ఇమ్మంటున్నాయా, ఎవరిని చిన్న చూపు చూడొద్దు అంటున్నాం.